హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే యేసుప్రభు వారు మనల్ని తలగానే నియమిస్తారు కానీ తోకగా నియమింపరు. అంటే మనకు ప్రతి ఒక్క విషయంలో అథారిటీ అనేది ఉంటుంది, ప్రతి ఒక్క విషయంలో మనకు అధికారం అనేది ఉంటుంది అనమాట. సో ఇది ఎందుకు ఎలాగ జరుగుతుంది, ఇది ఎందుకు ఇలాగ జరగట్లేదు అనే విధంగా ఇక్కడ ఏంటంటే మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క సిచ్యువేషన్ పైన ఆయన మనకు అధికారం ఇస్తున్నారనమాట. సో అంటే మనల్ని తలగానే నియమిస్తారు కానీ తోకగా నియమించరు. అంటే మనకు ప్రతి ఒక్క విషయంలో అధికారం ఉంటుంది. సో నేను ఈ సిచ్యువేషన్లో నేను ఈ సిచ్యువేషన్లో ఇలాగ అవ్వకూడదు అని నేను అనుకుంటున్నాను, కాబట్టి నాకు యేసుప్రభు వారు ఇచ్చిన ఈ అధికారాన్ని బట్టి నేను ఇక్కడ ఏంటంటే ఆ సిచ్యువేషన్ అలాగ జరగకుండా ఉండడానికి నేను మాట్లాడతాను, లేకుంటే నేను ప్రార్థన చేస్తాను అనే విధంగా ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్లో ఆయన మనకు అధికారాన్ని ఇస్తున్నారు. అధికారం లేకుండా ఉండే ఉండకుండా ఇక్కడ ఏంటంటే అధికారం కలిగి అథారిటీ కలిగి ప్రతి ఒక్క సిచ్యువేషన్ని మనకు ఆశీర్వాదకరంగా మార్చుకోవచ్చు. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని తలగానే నియమిస్తారు కానీ తోకగా నియమించరు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. అంటే ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క సిచ్యువేషన్లో మాకు మీ అధికారాన్ని దయచేస్తున్నందుకు వందనాలు తండ్రి. కాబట్టి ప్రతి ఒక్క సిచ్యువేషన్లో ఎలాగ మాకు ఏది అవసరము అనే దాన్ని బట్టి మేము ఆ సిచ్యువేషన్లో మేము మార్చుకోవచ్చు, మాకు ఆశీర్వాదకరంగా మార్చుకోవచ్చు అని మీరు ఇచ్చిన ఈ గొప్ప అధికారంని బట్టి వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా వారికి ఎలాంటి ఎలాంటి వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటే వాటినన్నింటినీ కూడా వారికి అనుకూలంగా మార్చుకొనుటకు వారికి అధికారం దయచేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.